శ్రీ గురుభ్యో నమః. ఈరోజు కాలాష్టమి మరియు శనివారం. కాలాష్టమితో కూడుకున్నటువంటి శనివారం. కాలాష్టమి అంటే కొంతమంది తెలీదు. కాలాష్టమి అంటే పౌర్ణమి వెళ్ళిన తర్వాత వచ్చేటటువంటి అష్టమి, కృష్ణపక్ష అష్టమి లేదా బహుళపక్ష అష్టమి. దీన్ని కాలభైరవ తత్వం ప్రకారము కాలభైరవ అష్టమిగా, కాలభైరవ స్వామి ప్రీతి పర్వదినంగా జరుపుకుంటారు ప్రపంచవ్యాప్తంగా. ఈరోజు శనివారంతో కూడినటువంటి ఈ యొక్క అష్టమి సందర్భంగా ఈ యొక్క శనివారం నాడు కేవలం ఈ యొక్క నలుపు రంగు దారం ఒక పదకొండు పేటల యొక్క దారం తీసుకొని ఈ యొక్క దారాన్ని మన చేతికి గాని లేదా కాలికి గాని కాలభైరవ దశనామ రక్షా స్తోత్ర మంత్రం జపం చేస్తూ కట్టుకోవడం చేత ఏలినాటి శని, అలాగే శని సంబంధమైనటువంటి అష్టమ శని, శని సంబంధమైన అర్ధాష్టమ శని, అలాగే లగ్నవశాత్తు శని సంబంధమైన రాహు సంబంధమైన కేతు సంబంధమైన పాపగ్రహ వీక్షణ దోషాలన్నింటిని కూడా అసి అతి శీఘ్రంగా నివారిస్తుందని మనకు మంత్రశాస్త్రం తెలియజేస్తుంది. ఈరోజు అనగా తెల్లవారుజాము నుండి రాత్రి వరకు కూడా ఏ సమయంలో మీకు వీలైతే ఆ సమయంలో నలుపు రంగు దారం ఒక పదకొండు పేటలు తీసుకొని ఓం కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి శూలి శూర శివప్రియ మమ రక్ష రక్ష అనేటటువంటి మంత్రం జపం చేస్తూ పదకొండు ముడులు వేయాలి. ఈ పదకొండు ముడులు వేసిన తర్వాత అదే మంత్రం జపం చేసుకుంటూ మీరు కట్టుకోండి, మీ జీవిత భాగస్వామికి కట్టండి, అలాగే మీ పిల్లలకు కట్టండి. సమస్తమైనటువంటి శని సంబంధమైన, శత్రు సంబంధమైన, అశాంతి సంబంధమైనటువంటి దోషాలను నివారించేటటువంటి మహాపర్వదినం కాలాష్టమి శనివారం యొక్క నలుపు రంగు దారం. సాయంత్రం అదే కాదు, రాత్రి పదకొండు గంటల వరకు ఏ సమయంలో వీలైతే ఆ సమయంలో మీరు ఈ యొక్క దారాన్ని కట్టుకోండి. ఈరోజు దారం కట్టుకున్న తర్వాత ఈ యొక్క కపాలి కుండలి భీమో భైరవో భీమ విక్రమ వ్యాలోపవీతి కవచి సూరి సూరహ శివప్రియ మంత్రం గాని, ఓం హ్రీం వం వటుకాయ ఆపదుద్ధారణాయ కురుకురు వటుకాయ వం హ్రీం ఓం అనేటటువంటి మంత్రం గాని నూట ఎనిమిది మార్లు జపం చేయండి. ఈ దారం కట్టుకున్న తర్వాత ఒకే ఒక నియమం, ప్రతిరోజు కూడా ఉదయం లేచిన వెంటనే భూమాతకు నమస్కారం చేయాలి, లేదా దగ్గరలో ఉన్నటువంటి తల్లికి, తండ్రికి లేదా ఇరువురికి కూడా కాళ్ళకు నమస్కారం చేసుకుని ఈ యొక్క దశనామ రక్షా స్తోత్రం పదకొండు మార్లు జపం చేయాలి. ఇది యొక్క దారం కట్టుకోవడం వల్ల ప్రత్యేకమైనటువంటి ఎన్నో సత్ఫలితాలు కలుగుతాయి. మీ అందరికీ కూడా కాలభైరవ స్వామి వారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు. శుభం.